Hello viewers, welcome to our channel. ఇవాళ న్యూ ఇయర్ స్పెషల్గా అసలు బయట ఎలా ఉంటుందో అని చెప్పి బయటకు వచ్చాను. ఫస్ట్ టైం అనమాట ఈ టైంకి బయటికి రావడము. సో బయట ఎలా ఉందో వాతావరణం చూద్దామని వెళ్తే గంట స్తంభంకి వెళ్ళాము. అక్కడ నాకు చూడగానే ఫస్ట్ ఇది న్యూ ఇయర్ పార్టీయా బ్యాచిలర్ పార్టీయా అర్థం కాలే. బట్ అడ్వాన్స్గా happy new year to everyone. And మన ఛానల్ వాళ్ళందరికీ కూడా, మన ఫ్యామిలీ వాళ్ళందరికీ wish you the happy happy new year.
జడ్జిమెంట్కి బయలుదేరాను నేను. సో ఎవరెవరు వేసారో ఏంటో చూసేద్దాం. ఇది మా వీధి. ఇది అసలైన ముగ్గు, అదిరిపోయింది. ఏ wish you happy new year.